హలో అండి, నేను ఈరోజు మంచి రెసిపీ చేసి చూపిస్తాను చూడండి. బొబ్బరి చిక్కుడు, బర్బాటి అని కూడా అంటారు. ఇదిగోండి బొబ్బరి చిక్కుడు. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. చక్కగా బొబ్బరి చిక్కుళ్ళు ఎలా ఉంటాయండి, ఈ చివర ఈ చివర ఇలా చేసి తీసుకొని చక్కగా ఇలా కత్తితో, నేనైతే కత్తిరితో కట్ చేసేస్తానండి. చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా పెట్టుకోండి. కావలసిన పదార్థాలు: బొబ్బరి చిక్కుళ్ళు, ఒక 2 ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, చిన్న కొబ్బరి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి పేస్ట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, చిన్న కొబ్బరి ముక్క పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఆరోగ్యరీత్యా మనకి చాలా మంచిది. ఫ్రెండ్స్, మనం కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇది ఫ్రై అండి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకుందామండి. కావలసినవి మినప్పప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకుందామండి. వేగిన తర్వాత మనం ఈ బొబ్బరి చిక్కుడు ముక్కలు కట్ చేసి పెట్టుకుని వేసుకుందామండి. వేసుకొని సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇదిగోండి, వేసుకొని మనం కడిగి పెట్టుకున్నాం కదండి, ఇవి కట్ చేసిన తర్వాత కడగకూడదండి. మనం కడిగేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి, ఎందుకంటే వీటిలో ఉన్న వాల్యూస్ పోతాయి. మనం ఏం చేసి ఏ కూరలు వండినా కట్ చేసి పెట్టుకునేక కడగకూడదు. మనం మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మధ్యలో ఒకసారి కలుపుకుందామండి. చక్కగా ఈ ఆవిరికే వేగిపోతుందండి ఇది. మనం కడిగిన తడికి ఈ మూత పెడతాం కదండి, ఆవిరికి వేగిపోతుంది. అయిపోతుంది 5 మినిట్స్. మనం వేగిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకుందామండి. కారమును ముందుగా వేస్తే అది మాడిపోతుంది. ఈ ఫ్రై రైస్లోకి బాగుంటుందండి, పుల్కాలు చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్.
బొబ్బరి చిక్కులు వేగిపోయండి. మనం మసాలా పేస్ట్ వేసుకుందామండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొబ్బరి, ఉల్లిపాయలు పేస్ట్ ఫ్రెండ్స్. సరిపడా కారం వేసుకుందామండి. కారం లాస్ట్లో వేస్తున్నానండి, మాడిపోకుండా ఉంటుందని. సరిపడా కారం వేసుకొని కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టద్దు ఫ్రెండ్స్, ఇలాగే ఉన్నాయండి. చక్కగా వేగిపోతుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఒక 3-4 నిమిషాల్లో అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మా అమ్మగారు ఎక్కువగా ఇలాగే చేసేవారండి. చక్కగా ఉల్లి ముద్ద వేసి చేసేవారు, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోతుంది. మసాలా ముద్ద వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. ఎంతో రుచిగా ఉండే బొబ్బరి చిక్కుడు ఉల్లి ముద్ద లేదా ఉల్లి కారం అంటారు, కర్రీ రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఇది చపాతీతోని రైస్తోని చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you.